సంక్షేమానికి సరికొత్త నిర్వచనం ఇచ్చిన పాలకుడు, పేదవాడికి ధైర్యం ఇచ్చిన ప్రజా నాయకుడు, నిరుపేదల పాలిట పెన్నిధి, విద్య వైద్యంతో ఎంతో మంది పేదల ప్రజల జీవితాల్లో వెలుగు నింపిన జననాయకుడు దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని అమలాపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ డాక్టర్ పినిపే శ్రీకాంత్ అన్నారు. మంగళవారం వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి అమల్లో అమలాపురంలోని ఘనంగా నిర్వహించారు. తొలుత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి పేద పేషెంట్లకు పండ్లు, రొట్టెలు అందజేశారు. అక్కడ మా ప్రతినిధి కేజీరావడి తెలుసుకోవటం జరుగుతుంది.
స్వర్గీయులు దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఈరోజు అమలాపురం హై స్కూల్ సెంటర్లో మరి పట్టణ అధ్యక్షులు సంతనాని గారి అధ్యక్షతన ఎమ్మెల్సీలు మరియు అమలాపురం రూరల్ అధ్యక్షులు చిరంజీవి గారి అధ్యక్షతన మరి ఎమ్మెల్సీ గారు బొమ్మి ఇజ్రాయల్ గారు మరియు కుడుపూడి సూర్యనారాయణరావు గారి సమక్షంలో హై స్కూల్ సెంటర్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అంటే మరి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి సువర్ణ యుగంలాగా ఒక పరిపాలన అందించిన గొప్ప మహోన్నత నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే మనకి గుర్తొచ్చేది మరి ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా కూడా నిమిషాల్లో మరి ambulance one zero eight ambulance అక్కడికి వచ్చేసేది. ఆ అటువంటి అంబులెన్స్ సర్వీస్ కానీ లేదా మరి ముఖ్యమంత్రి అవగానే ఆయన మొట్టమొదటి సంతకము మరి రైతన్నకు రుణమాఫీ చేస్తా అన్న దాని మీద మొట్టమొదటి సంతకం చేసింది అందరికీ గుర్తుంటుంది. మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే మరి ఆరోగ్యశ్రీ కానివ్వండి, లేదా పేదవాడు చదువుకోవడానికి ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, లేదా ఇలాంటిది రెండు రూపాయలకే కిలో బియ్యం కానివ్వండి, ఇలా ఎన్నో రకమైన గొప్ప కార్యక్రమాల్లో సంక్షేమ పథకాలు మనకు గుర్తొస్తాయి. సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా మరి ఏదైతే ఇప్పుడున్న శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానివ్వండి, లేదా ఔటర్ రింగ్ రోడ్ కానివ్వండి, లేదా ఇలా చెప్పుకుంటూ పోతే మెడికల్ కాలేజీలు కానివ్వండి, ఇలా ఎన్నో రకమైన అభివృద్ధి కూడా చేసి మరి సువర్ణ యుగం అందించి సువర్ణ పాలన అందించినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోలేదు, జగనన్న ఇచ్చే ప్రతి సంక్షేమ పథకంలోని కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికే ఉంటారని తెలియజేసుకుంటూ ఈరోజు ఆయనకి ఘనంగా నివాళులర్పించుకుంటూ జోహార్ రాజన్న, జయహో రాజన్న.
మనందరి ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలాపురం నియోజకవర్గం తరఫున ఘనంగా నివాళులర్పించుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే మొట్టమొదటిగా గుర్తొచ్చేది ఆరోగ్యశ్రీ పథకం. ఆ రోజు పేదవాడు కలలు కంటున్నటువంటి గుండె శస్త్రచికిత్స ఆపరేషన్లకి కోట్ల లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకుని స్తోమత లేనటువంటి పరిస్థితుల్లో పేదవాడు కూడా గుండెకి ఆపరేషన్ చేయించుకోవచ్చనే మహోన్నతమైనటువంటి కార్యక్రమం తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ రోజు వారి యొక్క ఆశయాలని, ఆశలని మరి తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి విషయం మీద కూటమి ప్రభుత్వం మీద స్పందిస్తున్నటువంటి తీరుని ఇటీవల చూస్తాం. ఇటీవల మరి వికలాంగులకి, దివ్యాంగులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం కోత పెట్టి నలభై శాతం మరి ఉన్నటువంటి ఆ కటాఫ్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమం ద్వారాగా ఈరోజు అందరికీ కూడా యథావిధిగా మరి దివ్యాంగులకి పెన్షన్ కొనసాగిస్తుందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయంగా భావిస్తూ వారికి ఈ యొక్క విజయాన్ని ఘనంగా నివాళులర్పిస్తూ రాజశేఖర రెడ్డి గారికి అర్పిస్తామని చెప్పి సందర్భంగా మనం
దివంగత నేత స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా అమలాపురం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయనకి ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. మరి రాష్ట్రంలో రైతాంగం కానీ, మధ్యతరగతి కానీ అనేక రంగాలకు ఉన్నటువంటి వారు ఆత్మహత్యలు చేసుకున్న సందర్భంలో దేని వల్ల వీళ్ళు ఈ రకమైనటువంటి ఆత్మహత్యలు చేసుకున్నారని గమనించుకున్నటువంటి రాజశేఖర రెడ్డి మరి విద్య, వైద్యం, వ్యవసాయ రంగం కార్పొరేట్ చేతుల్లో కబంధాస్తాల్లోకి వెళ్ళిపోతుందని గమనించి మరి రైతులకి ఉచిత విద్యుత్ కానీ, విద్యార్థులకు ఉచిత విద్యుత్ కానీ, విద్య కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానీ అనేక సంక్షేమ పథకాలు పెట్టి పేద ప్రజానికానికి ఆర్థిక భరోసా కల్పించి కార్పొరేట్ స్థాయి విద్యని, వైద్యాన్ని పేదవాడి గుమ్మం గుమ్మం ముందు నిలిపినటువంటి మహానుభావుడు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఎంతో ముందు చూపుతో ఆయన పరిపాలన చేశాడు. మరి పోలవరం జాతీయ హోదా వచ్చిందంటే Polavaram left canal, right canal ముందు ముందు చూపుతో నిర్మించడం వల్ల ఈరోజు Pattiseema right canal, Polavaram right canal దాదాపు ఎనభై శాతం పూర్తవడం వల్ల ఇవాళ పట్టిసీమ ద్వారా మనకి రైతాంగానికి నీరు అందుతుంది ప్రభుత్వం. మరి అంత ముందు చూపుతో ఉన్నటువంటి పరిపాలన దక్షకుడు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఈ రోజున one nought eight one nought eight అలా గుర్తు రాగానే స్వర్గీయ డాక్టర్ why YS Rajasekhara Reddy గారు గుర్తొస్తారు. జలయజ్ఞం గుర్తు గుర్తు రాగానే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. మరి అనేక సంక్షేమ పథకాలు పేదవాడి కోసం మరి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా చేసినటువంటి ప్రజా నాయకుడు ముఖ్య దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఈ సందర్భంగా ప్రత్యేకంగా మేము తెలియజేస్తా ఉన్నాం. పేదవాడికి ఆర్థిక భరోసా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో. ఎందుకంటే పేదవాడు చదువుకోవాలన్నా ఆయనే భరోసా కల్పించాడు. పేదవాడు ఆరోగ్య విషయంలో ఆయనే భరోసా కల్పించాడు. పేదవాడికి ఇంట్లో రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఉంటే ఒక ఒక భరోసా, ఒక ధైర్యం కల్పించాడు. డబ్బున్న వాడికి ఇంట్లో డబ్బు ఉంటే ఏ రకమైన భరోసా ఉంటుందో, పేదవాడి ఇంట్లో రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంటే ఆ రకమైన భరోసా ఉంటది. మరి తండ్రికి తగ్గ తనయుడిగా మనం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు తండ్రి బాటలో ఆయనకన్నా నాలుగు అడుగులు ముందుండి మరి ఆయన ప్రజలకు అందించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరి అయ్యే పథకాలు మేము కంటిన్యూ చేస్తామని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం చెప్పింది, కానీ ఈ వేళకి ఒక్క సంక్షేమ పథకాన్ని పూర్తిగా అర్హులకి అందించలేదు అని సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ, మరి మరణించినా జీవించి ఉన్నటువంటి ప్రజల గుండెల్లో చిరస్థాయిగానే జీవించినటువంటి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పదహారవ వర్ధంతి సందర్భంగా ఘన ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.